Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో వంకాయ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు ఎప్పుడైనా అసలు వంకాయ పులావ్ తిన్నారా? ఒకవేళ తినకంటే ఈ వీడియోలో నేను చూపించేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా రొటీన్గా బోర్ కొడితే డైలీ తినే ఫుడ్ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడిగా అప్పటికప్పుడే అయితే బాగుంటుంది, చల్లారిపోవడం కన్నా కూడా. ఈ పులావ్ అనే కాదు, ఏదైనా వేడిగా తింటే బాగుంటుంది కదా. నేను బ్రింజాల్ పులావ్ ఎలా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో చూపించేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు మీకు కూడా ఇలానే వస్తుంది. టేస్ట్ మాత్రము భలేగా ఉంటుందండి. అసలు ఒకసారి ట్రై చేయకంటే ఎప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు కానీ ఇంటిల్లిపాది తినేసేయండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, పుదీనా, అలాగే రెండు వంకాయలండి, ఇవి పావు కిలో వరకు ఉన్నాయి. కొబ్బరి ముక్కలు పచ్చివి two three tablespoons, one tablespoon ginger garlic paste, taste సరిపడా సాల్ట్, హోల్ గరం మసాలా, ఒక టూ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. గ్రీన్ చిల్లీ వచ్చేసి టెన్ టు లెవెన్ వరకు ఉంటాయి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఫస్ట్ మనము ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. అందులో కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. కొత్తిమీర అయితే నేనైతే మనము బయట మార్కెట్లో తీసుకుంటాం కదా, ఫైవ్ రూపీస్కి టెన్ రూపీస్కి అలా, టెన్ రూపీస్కి అయితే ఎంత ఇస్తారో అంతైతే వేసాను. పుదీనా, కొత్తిమీర కూడా పెద్ద కట్టేం కాదు అది. ఒక చిన్న గ్లాసు నిండా నీళ్ళు గ్రైండ్ చేసుకోవడానికి సాఫ్ట్గా నీళ్ళు, పుదీనా, కొత్తిమీర కూడా అన్నీ వేసేసి మూత పెట్టేసి ఫైన్ పేస్ట్ లాగా అయితే దీన్ని గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని రైస్ నానపెట్టుకోవాలి. ఒక గ్లాసే తీసుకున్నానండి. ఆ రోజు నేను నైట్ చేసేసాను. ఒక పూటకి ఒక గ్లాస్ సరిపోతుంది కదా అనేసి మా ఫ్యామిలీకి ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని నానపెట్టేసి ఉంచేయండి. నానపెట్టినప్పుడు రైస్లో కొద్దిగా ఉప్పు వేసి నానబెట్టామంటే అది ఉడికినప్పుడు మనకి చప్పగా లేకుండా కొద్దిగా బాగుంటుంది, అలాగే స్మూత్గా కూడా బాగుంటుంది. ఏదో మా అత్త చెప్పింది ఆ టిప్పు, ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి చెప్తున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత అందులో హోల్ గరం మసాలాలు వేసేసి కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేయాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో కరివేపాకు వేసేయాలి. కొంచెం పులావ్కైనా బిర్యానీకైనా కొద్దిగా ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. మీకు మీరు తీసుకున్న రైస్కి ఎంతైతే సరిపోతుందో అంతైతే వేసుకోండి, బాగుంటుంది. మరి తక్కువ వేసినా కూడా బాగోదు కదా. ఇప్పుడు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి కంపల్సరీగా. అప్పుడు పచ్చివాసన పోయి మనకు పులావ్ అనేది మంచి సువాసన అయితే వస్తుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో వంకాయ ముక్కలు అనేది వేసేయాలి. నేను ఈ సైజు కట్ చేసుకున్నాను. అంత సైజు కట్ చేసుకున్నా కూడా అవి ఎక్కడా కనిపించలేదు, లైట్గా ఎక్కడో తగులున్నాయి. నేనైతే ఈ సైజులో కట్ చేశాను. మీరు కావాలంటే ఇంకా సన్న సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్టు, అదైతే వేసేయాలి. మనకి వంకాయలు అనేది ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. ఒక వన్ మినిట్ అయితే అలా కదిపేసుకొని మసాలా పేస్ట్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలో తేమ అనేది అస్సలే ఉండకూడదు. బాగా వేయించేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అనేది పైకి రావాలి. ఈ విధంగా ఎక్కడా లేదు కదా, బాగా గట్టిగా కూడా అయిపోయింది. ఈ విధంగా కంపల్సరీగా వేయించాలండి, లేదంటే పచ్చివాసన అనేది వస్తూ ఉంటుంది. ఎప్పుడైనా మసాలా మనకి వేగినప్పుడే సువాసన వచ్చి అది కర్రీ అయినా బిర్యానీ అయినా పులావ్ అయినా ఏదైనా టేస్ట్ ఉంటుంది. బాగా మసాలా అనేది వేయించుకోవాలి. ఇప్పుడు నేను అందులో ఒక గ్లాసు నీళ్ళు అనేది వేసాను. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, సోనా మసూరా రెండు గ్లాసులు అయితే వేసాను. టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే నేను స్టార్టింగ్లోనే ఆనియన్స్ వేయించేటప్పుడు వేసేసాను, ఇంకా సరిపోతుందనేసి అప్పుడే వేసేసాను, ఇప్పుడేం వేయట్లేదు. నేను చెప్పడం కూడా మర్చిపోయినట్టున్నాను. నేను స్టార్టింగ్లోనే వేసేసానండి సాల్ట్. మీరు కావాలంటే ఈ టైంలో చెక్ చేసుకొని తక్కువ ఎక్కువ అనేది చూసుకోవచ్చు. నాకైతే ఆ రోజు కరెక్ట్గానే సరిపోయింది. నేను వంటలు ఎక్కువ చేస్తూ ఉంటా కాబట్టి అందాజుగా కరెక్ట్గా వేసేస్తాను. రెండు మూడు సార్లుగా కూడా వేయను, ఒక్కసారే వేస్తాను. మరుగుతున్న ఎసురులో ఈ విధంగా నానబెట్టుకున్న రైస్ని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇందులో స్పైసెస్ ఏమీ వాడటం లేదు కదా, చిల్లీ పౌడర్, కొరియాండర్ పౌడర్, అలాగే గరం మసాలాలు, మనము గ్రీన్ చిల్లీ, జింజర్ గార్లిక్ ఈ రెండేనండి వీటికి సరిపడా స్పైసీస్ వచ్చేసి చాలా బాగుంటుంది. గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి రైస్ అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే త్రీ మినిట్స్ తర్వాత అయితే మిక్స్ చేస్తున్నాను హై ఫ్లేమ్లోనే. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనకి హాఫ్ బాయిల్ అయితే అయింది కదా రైసు, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో వచ్చేసి ఇంకో ఫోర్ మినిట్స్ అయితే పడుతుంది. టైంని మాత్రం ఫాలో వద్దండి, అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఒకసారి బాగా కిందికి పైకి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా తేమ అనేది ఉంది, ఇప్పుడు సిమ్లో పెట్టేసేయండి. మూత పెట్టేసి ఇంకో ఒక టూ మినిట్స్ అయితే చాలు, సరిపోతుంది.
మూత పెట్టేసి నేనైతే ఇంకో రెండు నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను. మీరు రైస్ క్వాంటిటీ పెంచుకునే కొద్దీ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ పెంచుకుంటూ రండి. రైస్ ఎక్కువయ్యే కొద్దీ వాటర్ తక్కువైనా తక్కువ పడతాయి, ఎక్కువ వేసేయకూడదు. ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువ స్టీమ్ అనేది వచ్చేసి మెత్తగా అయిపోతే అయిపోతుంది. అప్పుడైతే మెజర్మెంట్స్ అనేది కొద్దిగా వాటర్ తగ్గించుకోవాల్సి వస్తుంది. నేను తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి కరెక్ట్గా అయితే సరిపోయాయండి నీళ్ళు. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది కదా. చూడండి, అంత పెద్ద ముక్కలు వేసినా కూడా చిన్న చిన్నవిగా కనిపిస్తున్నాయి. అంతే అండి. మూత పెట్టేసి తర్వాత ఎప్పుడైనా కూడా వెంటనే వడ్డించుకుంటే బాగుండదండి. ఒక పది నిమిషాలు అలా వదిలేయాలి. నార్మల్ రైస్ అయినా వైట్ రైస్ అయినా కూడా తర్వాత బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇలా వేడివేడిగా బ్రింజాల్ పులావ్ వడ్డించుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఆ రోజు అలానే తినేసాము. రైతా కూడా లేదు, ఏ మసాలా కర్రీ కూడా లేదు, అంత బాగుందండి. అలానే కూడా మీరు ఈ వీడియో చూశారు కదా, మీకు ఒకవేళ తప్పకుండా ఈ రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. వంకాయలు కనిపించేలాగా అలా పెట్టేశాను నేనే, కనిపించకంటే. బ్రింజాల్ పులావ్ అన్న తర్వాత బ్రింజాలు కనిపించకంటే ఎలా, అందుకనేసి పెట్టాను. నేను ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye.